Hi friends, welcome to Gopi Vlogs World. మీరు చూస్తున్నారు కదా, ఈరోజు వినాయక చవితి కదా. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి, ఇక్కడ మొత్తం పత్రి మామిడాకులు ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం ప్రతి ఈవెంట్ చూపిస్తాను. అలాగే మనకు ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కలిసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరు చిన్నపిల్లలు మొత్తం ఫ్రూట్స్ ఫ్రూట్స్కి పసుపు రాస్తా ఒకళ్ళ బొట్లు పెడుతున్నారు. చూడండి ఎలా పెడుతున్నారు ఏంటి అనేది. ఇక్కడ పెద్దోళ్ళు అయితేనే పాలవెల్లికి తోటలు కడుతున్నారు. పాలవెల్లి రెడీ చేస్తాం గురించి నార్మల్గా తోటలు కట్టి మొత్తం ఫ్రూట్స్ కడతారు అనేవి. చూడండి, ఫ్రూట్స్ అనేవి మొత్తం ఇద్దరు బొట్లు పెడుతున్నారు. ఇట్లా అయితేనే పసుపు రాస్తున్నారు, ఒకళ్ళైతే తీసుకెళ్ళుతున్నారు పాలవెల్లి కట్టే కాడైతేనే. చూస్తున్నారు కదా, ప్రతి ఈవెంట్ని కామెంట్ చేయండి. చూడండి ఎలా కడుతున్నారో పాలవెల్లికి తోడ అనేది. మొత్తం ఈవెంట్ చూసిన తర్వాత కామెంట్ చేయండి. అలాగే ఏ ఊరి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇవి అయితే పూజ సామాన్లు ఇవి అయితేనే ఇంకా ఉన్న పూజ సామాన్లు ఇవి అయితే లోన్ పెట్టారు కన్వా అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా కడుతున్నారో పసుపు రాస్తున్నారు. ఇప్పుడైతే ఫైనల్గా ఇది పాల వెలికి అయితే పసుపు రాస్తున్నారు, చూస్తున్నారు కదా. చూడండి, మొత్తం ప్రతి ఈవెంట్ చూసి కామెంట్ చేయండి ఎలా ఉన్నది ఏంటనేది వీడియో. చూస్తారా, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను మీకు క్లియర్గా జూమ్ చేసి అనేది ఎలా రాస్తున్నారు ఏంటనేది. మీరు మటుకు వీడియో స్కిప్ చేయొద్దు. అసలు వీడియో స్కిప్ చేస్తే మటుకి అసలు ఏం అర్థం కాదు మీకు ఏం జరుగుతుంది ఏంటనేది. వినాయక చవితి రోజుని మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇప్పుడైతే బొట్లు పెడుతున్నారు పసుపు తెరాసి. ఇప్పుడైతే గుర్రం గుర్రం కడుతున్నారు. ఇది అయితేనే పాలవీలు అనేది దాన్ని కట్టి అప్పుడు ఫ్రూట్స్ కడతాం గురించి. ఇంకా సపోర్ట్ ఇంకెక్కడా లేదు సపోర్ట్గా అనుకో గుర్రం మీద కర్ర పెట్టి ఇంకా సపోర్ట్ దానికి కడుతున్నారు తోర తోడనేది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా ఉంది. దానికైతే ఫ్రూట్స్ కడతారు ఇప్పుడు. చూడండి, ఇక్కడ కొబ్బరికాయలు గొడుగు చూపించాను కదా, ఎంత అందంగా ఉన్నాయి ఈ రెండు అయితేనే. ఇప్పుడు ఫైనల్గా అయితే కడుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు చూడండి. పాలు వెలికి అయితేనే ఇద్దరు కడతారు మొత్తమునే. చాలాసేపు పడుతుంది కదా, దాని గురించి ఇద్దరు కడుతున్నారు పాలు వేలు. చూడండి, ఫ్రూట్స్ అనేవి చాలా బాగుంటాయి. మొత్తం పాలు వేలు అంతా కట్టిన తర్వాత కూడా చూపిస్తాను. మీరు అసలు వీడియో స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మటుకి మీరు మొత్తం మిస్ అయిపోతారు ఏం జరుగుతుంది ఏంటనేది. చూడండి, ఇప్పుడు ఇంకొకటి వచ్చాడు, ఇద్దరు అన్నాను కదా, రెండో వీడు అయితేనే వీడు కూడా ఫ్రూట్స్ కడతాం స్టార్ట్ చేసాడు. మొత్తం ఫైనల్గా మొత్తంగా అయితే ఎండింగ్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదైతే పాలవీలు. ఇంకా తర్వాత మోడకులతో ఫినిషింగ్ చేస్తాం, ఇంకా అయిపోతారు. ఫ్రూట్స్ చూసారు ఇప్పుడు ఎంత అందంగా అంటున్నాయి. పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే మొత్తం నలుగురు ఉన్నారు. ఒకరు పసుపు రాస్తే ఒకరు బొట్లు పెడుతున్నారు, ఒకరు అండేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదైతే యాపిల్స్కి ఎంత అందంగా ఉందో పసుపు రాసి బొట్టు పెడితేనే. చూసారా మొత్తం ఫైనల్గా వచ్చేసింది. ఫ్రూట్స్ అన్ని కడుతున్నారు. ఇంకానే ఇంకా మూడు నాలుగు ఫ్రూట్స్ కడితే అయిపోతుంది. మోడకులు కడతాం కూడా స్టార్ట్ చేశారు. చూడండి మొత్తం ఫైనల్గా చూపిస్తాను ప్రతి ఒక్కటి, మీరు ఎక్కడ మిస్ అవ్వద్దు, వీడియో స్కిప్ చేయొద్దు. చూడండి మొత్తం ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది పాలవీలు అనేది. చూడండి ఎంత అందంగా ఉందో పాలవీలు. చూసారా మోడకులతో మోడకులు కట్టిన తర్వాత చాలా లుక్ వచ్చింది పాలవీలకి అనేది. ఫ్రూట్స్ అనేది ఎంత అందంగా ఉంటున్నాయి చూసారా. ఇప్పుడు అయితేనే చాలా బాగున్నాయి ఫ్రూట్స్ అయితేనే. మొత్తం ప్రతి ఈవెంట్ చూపిస్తాను. వీడియోని ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంటికాడ విగ్రహం పెట్టారు లేదో కామెంట్ చేయండి. చూసారా ఇప్పుడు అయితే మామిడాకులు కడుతున్నారు. ఈ మామిడాకులు కట్టిన తర్వాత ఇప్పుడు పీటల మీద కూర్చున్న వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా బొమ్మ పెట్టేసి పంతులు గారు వచ్చిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. అది కూడా చూపిస్తాను. చూడండి మా వాడైతే చాలా కష్టపడి కడుతున్నాడు మామిడాకులన్నీ పైకి అంట్లు దడిగి ఇంకా అలాగే కుర్చీలు వేసుకుని ఇంకా అలా కడుతున్నారు. చూసారు మధ్యలో కూడా కడుతున్నారు మా డాడీ అతను. ఈడైతే మా ఫ్రెండ్ బ్లాక్ షర్ట్ అయితే చూసారు మొత్తం పూజ పూజ మీద పూజ చేసే కాడ పీటల మీద కూర్చున్న వాళ్ళు వీళ్ళిద్దరు అయితేనే. చూస్తున్నారు కదా మొత్తం మేమంతా చూడండి జనం అంతా ఇంకా లేదు. పూజ స్టార్ట్ అవుతే అప్పుడు వస్తారు బోలు జనం అనేది. చూడండి ఇప్పుడు వచ్చారు కదా పూజ పీటల మీద కూర్చున్న వాళ్ళు. ఇప్పుడు విగ్రహం జరుపుతున్నారు చూడండి. మొత్తం మధ్యలో పెట్టిన తర్వాత విగ్రహం అనేది అప్పుడు పంతులు గారు పూజ చేస్తారు. చూడండి ఇప్పుడైతే పాలవీలు అనేది ఇది కడుతున్నారు పైకి. పాలవీలు కట్టాలి కదా ముందు, పూజ చేయకముందు. అది కట్టిన తర్వాత అప్పుడు పూజ స్టార్ట్ చేస్తుంది జరుగుతుంది. చూడండి మొత్తం ప్రతి ఈవెంట్ చూడండి చాలా అందంగా ఉన్నది విగ్రహం అయితే. చూసారు కదా ముందు వీడియోలో పెట్టినట్టున్నాను మీకు విగ్రహం గురించి మొత్తం అంటానే. పందిరి విగ్రహం కలిపి పెట్టాను వినాయక చవితి సిరీస్ త్రీ అని. అది ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అనేది, చూడండి చాలా బాగుంటుంది ఆ వీడియో అనేది. ఇప్పుడైతే లడ్డు కడుతున్నారు. లడ్డు పెడతారు కదా వినాయకుడి దగ్గర, ఆ లడ్డు ఇది అయితేనే చూడండి ఎంత అందంగా ఉందో లడ్డు లడ్డు మీద డిజైన్ అనేది. ఇక్కడ మొత్తం ప్రసాదాలు ఇవన్నీ చూడండి. వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు వినాయకుడు అయితేనే. చూడండి కింద మొత్తం పూజ అయిన తర్వాత ఇది అయితేనే చూస్తారు కదా మొత్తం ప్రసాదాలు అన్నీ ఎన్ని ఉన్నాయో అక్కడ. వినాయక చవితి అన్నప్పుడు ఇంకా ఎలాగ ఉంటాయి ప్రసాదాలు అన్నీ ఎక్కువ. చూసారా విగ్రహం అనేది పూజ చేసిన తర్వాత ఎంత నిండుగా కనపడుతుంది విగ్రహం. విగ్రహం చాలా బాగుంది. పూజ చేసిన తర్వాత మొత్తం ప్రతి అంటే చూపిస్తాను. నైట్ లైటింగ్ ఇదంతా చాలా బాగుంటుంది నైట్ అయితేనే.
చూసారా ఫ్రెండ్స్, మొత్తంగా ఇటు సైడ్ కూడా చూపిస్తున్నాను, మీరైతే మిస్ అవ్వద్దు వీడియో అనేది. వీడియో అనేది స్కిప్ చేస్తే మీకు ఏమాత్రం అర్థం కాదు. చూడండి ఎంత అందంగా ఉంటుందో విగ్రహం, మొత్తం ప్రతిదీ చూపిస్తున్నారు కదా. అంటే కష్టపడి చూసారు మొత్తంగా అయితే నైట్ లైటింగ్ అనేది ఎంత కలర్ఫుల్గా ఉంటుందో లైటింగ్. మొత్తం ఆ వీధి అంటే పెట్టారు అలాగ లైటింగ్ మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను. మీరు అయితే వీడియో పెట్టి స్కిప్ చేయొద్దు ఎక్కడని. చూసారా నైట్ విగ్రహం అనేది ఎంత అందంగా ఉంటుందో. చూసారు ఫ్రెండ్స్, నైట్ అనేది విగ్రహం ఎంత కలర్ఫుల్గా ఉంటుందో విగ్రహం. చూసారా నైట్ కలర్ఫుల్గా చాలా బాగుంది విగ్రహం అయితేని. చూడండి మొత్తం ఇక్కడ క్లీన్ చేస్తారు కింద ప్రసాదాలు అన్నీ. లడ్డు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో నైట్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కలితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయి. ప్రతి వీడియో చూసి కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారో. Bye friends.